Hello friends, welcome back to our channel. Friends, మొదటగా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. సో వాటన్నిటి గురించి వన్ బై వన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో డైలీ నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మందిని వీడియోని అయితే లైక్ చేస్తున్నారు. 1 to 2 hours work చేసి దాదాపు 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో దానిలో ముఖ్యంగా మనం గ్రూప్ 1కు సంబంధించినటువంటి 5 గ్రాండ్ టెస్ట్లకు సంబంధించి ఇప్పుడు జస్ట్ 49 రూపీస్కే దీన్ని అందిస్తున్నాం. సో వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని కూడా రాసుకునేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఆల్రెడీ మనం గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఫుల్ టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేస్తాం, అది 250 రూపీస్ ఉంది. సో దానిలో మనకు ఇప్పుడు ఓన్లీ 5 గ్రాండ్ టెస్టులు మాత్రమే 49 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఈ ఆఫర్ ఒకటే రోజు ఉంటుంది. సో దీన్ని తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇక దాంతోపాటుగా 6 నెలల కరెంట్ అఫేర్ పీడిఎఫ్ అనేది 99 రూపీస్ ఉండేటువంటి పీడిఎఫ్ని ఇప్పుడు 79 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ అదేవిధంగా గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ అనేది 299 ఉండేటువంటి టెస్ట్ సిరీస్ ఇప్పుడు 250 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఈ ఆఫర్స్ అనేది ఒకటే రోజు ఉంటాయి. ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్స్ అనేది 69 రూపీస్ ఉంది. అదేవిధంగా ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం, 149 రూపీస్ ఉండేటువంటి ఈ కోర్సును. సో ఈ ఒకటే రోజు ఈ ఆఫర్స్ ఉంటాయి కనుక సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఈ రోజు ఈవినింగ్ వరకు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కోడ్ ముగిసిన వెంటనే కొలువుల జాతర అంటూ మనం దిశ న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఉద్యోగాల భర్తీకి కార్యాచరణ సిద్ధం చేసిన TGPSC అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సేమ్ ఇదే అప్డేట్ మనం నిన్న ఈనాడు న్యూస్ పేపర్లో కూడా చూసాం. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రాష్ట్రంలో కొలువుల జాతర ప్రారంభం కానుంది. సో ఎన్నికల కోడ్ కారణంగా నిలిచిపోయినటువంటి పలు నోటిఫికేషన్ల ఫలితాల వెల్లడితో పాటు ఇప్పటికే నియామక పత్రాలు అందుకున్నటువంటి అభ్యర్థులకు పోస్టింగ్లు ఇవ్వనున్నారు. సో ధ్రువపత్రాల పరిశీలన పూర్తి చేసి 2-3 నెలల్లోనే నియామకాలను పూర్తి చేయాలన్న లక్ష్యంతో కమిషన్ పనిచేస్తుంది. సో గురుకుల అదేవిధంగా పోలీస్ పరిధిలో నియామకాలు పూర్తి కాగా ఇంకా TGPSC పరిధిలో భారీ ఎత్తున పలు నోటిఫికేషన్లకు ఫలితాలు వెల్లడి కానున్నాయి. దాదాపు 13,000కు పైగా పోస్టులకు సంబంధించి తుది ఫలితాలు వెల్లడి అండ్ ధ్రువపత్రాల పరిశీలన దశలో ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పరిశీలన పూర్తయినటువంటి నోటిఫికేషన్లకు త్వరలో తుది ఫలితాలు ప్రకటించనుంది. సో జనరల్ ర్యాంక్ జాబితా వెల్లడైనటువంటి నోటిఫికేషన్లకు ధ్రువపత్రాల పరిశీలన పూర్తి చేసి 2-3 నెలల్లోనే నియామకాలు పూర్తి చేయాలన్న లక్ష్యంతో కమిషన్ పనిచేస్తుంది. సో ఇక్కడ TGPSC జారీ చేసినటువంటి ఉద్యోగ ప్రకటనలో మనకు అత్యధికంగా గ్రూప్ 4కు సంబంధించి నిన్న కూడా చూసాం, 8,000కు పైగా పోస్టులు అయితే ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఆల్రెడీ 1569 ఏదైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్ కేటగిరీలో ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క వెరిఫికేషన్ అయితే కంప్లీట్ అయినట్టు ఇచ్చారు. సో మిగతా వారిది కూడా ఈ నెలలోనే ప్రారంభించేందుకు కమిషన్ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఇక్కడ సేమ్ అప్డేట్ నిన్న వచ్చినటువంటి అప్డేటే ఇక్కడ మనం దిశ న్యూస్ పేపర్లో చూడవచ్చు. 9న గ్రూప్ 1 ప్రిలిమినరీ ఎగ్జామ్ అంటూ చూడవచ్చు. మనకు తెలుసు ఈ నెల 9న మనకు ఇది గ్రూప్ 1 ప్రిలిమ్ ఎగ్జామ్ అయితే ఉంది. దాంతోపాటు ఇంకా పలు నోటిఫికేషన్లకు సంబంధించి ఇక్కడ పాలిటెక్నిక్ కావచ్చు, ఏఎంవిఐ కావచ్చు, ఇంకా 1392 జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ప్రతి నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా దీనిలో వీళ్ళు డిస్కస్ చేయడం జరిగింది. కోడ్ తర్వాత వీటన్నిటికి సంబంధించిన ప్రక్రియ కావచ్చు అండ్ కొత్త నోటిఫికేషన్లకు సంబంధించి కూడా మనకు క్లారిటీ వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఇక నెక్స్ట్ విషయంలో అయితే వెబ్సైట్లో గ్రూప్ 1 హాల్ టికెట్లు అంటూ చూడవచ్చు. అభ్యర్థులు డౌన్లోడ్ చేసుకునేటువంటి అవకాశం 9న ప్రిలిమ్స్ రాత పరీక్ష అంటూ చూడవచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి మనం సపరేట్ వీడియో కూడా చేసాం. కొంతమంది ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు దానిలో ఈడబ్ల్యూఎస్ అని పడకుండా ఓసీ కేటగిరీ కింద హాల్ టికెట్లో వచ్చినట్లయితే చెప్తున్నారు. అయితే ఒకసారి మళ్ళీ మీరు రీడౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దానికి సంబంధించి ఆ పర్టికులర్ అభ్యర్థులకు TSPSC నుంచి మెయిల్స్ కూడా వస్తున్నాయంట. సో మీరు మరొకసారి దాన్ని రీడౌన్లోడ్ చేసుకుంటే మీకు ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఆల్రెడీ దానికి సంబంధించి ఒక అభ్యర్థి మనకు మెసేజ్ పెడితే నేను మన టెలిగ్రామ్లో కూడా ఆ మెసేజ్ షేర్ చేశాను. ఇంకా నెక్స్ట్ గ్రూప్ 1 ప్రిలిమ్స్ను వాయిదా వేయాలి అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో నిరుద్యోగుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 9న జరుగుతున్నటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షను నెల రోజుల పాటు వాయిదా వేయాలని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. సో ఈ నెల 9న ఇంటెలిజెన్స్ బ్యూరో అదేవిధంగా HAL ఉద్యోగాలకు సంబంధించిన పరీక్ష అదే రోజున ఉండడంతో నిరుద్యోగులు నష్టపోయేటువంటి ప్రమాదం ఉందని ఆందోళన వ్యక్తం చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్. గ్రూప్ 1 ప్రిలిమ్స్ను వాయిదా వేయాలంటూ ఒక న్యూస్ అయితే ఇక్కడ రావడం జరిగింది. కొంతమంది అభ్యర్థులు ఇక్కడ ఏంటంటే నేను న్యూస్ పేపర్లో వచ్చేటువంటి దాన్ని మాత్రమే చెప్తున్నాను, ఇప్పుడు కాదు, గత 4 to 5 years నుంచి నేను న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియన్ కాదు, అర్థం చేసుకోండి. కొంతమంది రాంగ్ కామెంట్స్ పెడుతున్నారు, అందుకని చెప్తున్నాను. నేను ఏ న్యూస్ అయినా కూడా ఏ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి న్యూస్ కూడా మీకు అందజేసే ప్రయత్నంలో భాగంగానే నేను చెప్తున్నా తప్ప ఇది నా ఓన్ ఒపీనియన్ కాదు, అది మీరు అర్థం చేసుకోండి. అది కరెంట్ అఫైర్సే కావచ్చు అండ్ ఎడ్యుకేషన్ అప్డేట్సే కావచ్చు. సో వాటిని నేను న్యూస్ పేపర్లో వచ్చిందని మీకు అందిస్తున్నాను అంతే, ఇక్కడ నా పర్సనల్ ఒపీనియన్ అంటూ ఏం లేదు. సో ఇక్కడ మనం చూసినట్లయితే టెట్లో నార్మలైజేషన్ ఉన్నట్ట లేనట్ట అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. నవ తెలంగాణ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ ఇది. సో ఇక్కడ ఒక్కో విడతలో ఒక్కో రకంగా ప్రశ్నలు, ప్రశ్నపత్రం కొందరికి సులభం మరికొందరికి కఠినం, ఆందోళనలో అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ఫలితాల్లో నార్మలైజేషన్ ఉన్నట్ట లేనట్ట అనేటువంటి ఆందోళన అభ్యర్థులు ఉన్నది అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో గత నెల 20 నుంచి టెట్ రాత పరీక్షలు ఆన్లైన్ విధానంలో మనకు కొనసాగుతున్న విషయం తెలిసిందే. అయితే ఆదివారం ఈ పరీక్షలు ముగిశాయి. రోజుకు 2 విడతల చొప్పున ఈ పరీక్షలు విద్యాశాఖ అధికారులు తొలిసారి ఆన్లైన్లో అయితే నిర్వహించడం జరిగింది. ఒక్కో విడతకు సుమారుగా 15,000 మంది చొప్పున దాదాపు ఒక్కో రోజు 2 విడతల్లో 30,000 మంది హాజరయ్యినట్లు ఇక్కడ ఏర్పాట్లు అయితే చేసినట్లు చూడవచ్చు. సో ఒక్కో సబ్జెక్టుకు 3 రోజుల పాటు 6 విడతల్లో ఈ ఎగ్జామ్స్ అయితే నిర్వహించారు. అంటే ఒక్కో సబ్జెక్టు హాజరైనటువంటి అభ్యర్థులు 6 రకాల ప్రశ్నపత్రాలను రాశారు. సో దీంతో ఒక్కో విడతలో ఒక్కొక్క రకంగా ప్రశ్నలు వచ్చాయి. సో ప్రశ్నపత్రం కొందరికి సులభంగా వస్తే మరికొందరికి కఠినంగా రావడం గమనార్హం ఇక్కడ చూడవచ్చు. సులభంగా వచ్చిన వారికి ఎక్కువ మార్కులు, కఠినంగా వచ్చిన వారికి తక్కువ మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అందుకే టెట్ ఫలితాలను నార్మలైజేషన్ పద్ధతిని అనుసరించి సరాసరి మార్కులు తీసుకొని ఫలితాలను ప్రకటించాలని అభ్యర్థులు కోరుతున్నట్లుగా ఇక్కడ చూడవచ్చు. సో ఇది 100% చేయాల్సిందే, ఎందుకంటే మనకు షిఫ్ట్ వైజ్ కండక్ట్ చేస్తున్నప్పుడు కొన్ని పేపర్లో ఈజీ రావచ్చు, కొన్ని పేపర్లో హార్డ్ రావచ్చు. అప్పుడు నార్మలైజేషన్ చేసినట్లయితే అందరు అభ్యర్థులకు సో న్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరి దీనిపైన మనకు ఎటువంటి డిసిషన్ తీసుకుంటూ చూడాలి విద్యాశాఖ. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సో సేమ్ 12న టెట్ ఫలితాలంటూ నమస్తే తెలంగాణ కూడా రావడం జరిగింది. సో ఉపాధ్యాయ ఉద్యోగార్థులకు నిర్వహించేటువంటి టెట్ ఫలితాలు అనేటువంటి మనకి ఈ నెల 12వ తేదీన రిలీజ్ కాబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో రేపటి నుంచి 10వ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ కూడా జరగబోతున్నట్లు ఇక్కడ మనం మరొక అప్డేట్ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మనం ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే అంతర్జాతీయ సంస్థలు సదస్సులకు సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ వచ్చింది. అండ్ అదేవిధంగా చరిత్రకు సంబంధించి మనకు నవీన శిలాయుగంలో ఆది మానవుడి యొక్క వ్యవసాయ పద్ధతులకు సంబంధించిన దానిపైన కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు వచ్చాయి. అండ్ వెలుగు సక్సెస్ల విషయంలో అయితే మానవ అభివృద్ధి సూచి చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఈసారి మనం జరగబోయేటువంటి గ్రూప్ 1 ఫిలిమ్స్లో దీనికి సంబంధించి క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మనం కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తోటి మన కరెంట్ అఫైర్స్లో ఇచ్చాము. వీలైతే ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ప్రతి పాయింట్ మీరు ఇక్కడ చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అదే దీనిలో భాగంగా మనకు లింగ సమానత్వ సూచి కూడా మనకి రెండు కలిపి ఇచ్చారన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఈరోజు మనకి ఇది వెలుగులో వచ్చింది, ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా current affairs. Next sorry only education updates, next current affairs చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో మన ఛానల్ ద్వారా ఈరోజు అవతరణ దినోత్సవ సందర్భంగా ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి, ఒకటే రోజు ఉంటాయి కనుక ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. అండ్ లాస్ట్లో కూడా చెప్తాను. సో ఇక్కడ మనం చూసినట్లయితే జస్టిస్ హిమా కోహ్లీ నేతృత్వంలో మహిళలపై వేధింపుల నిరోధక కమిటీ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ అండి, గుర్తుంచుకోండి. కమిటీకి ఎవరు నేతృత్వం వహిస్తున్నారు ఇక్కడ? హిమా కోహ్లీ. సో సర్వోన్నత న్యాయస్థానం పరిధిలో లైంగిక వేధింపులపై వచ్చేటువంటి ఫిర్యాదుల స్వీకరణ కావచ్చు, పరిష్కారానికి సంబంధించి జస్టిస్ హిమా కోహ్లీ నేతృత్వంలో ఓ కమిటీ ఏర్పాటైంది. సుప్రీంకోర్టు అంతర్గత విభాగంగా ఇది పనిచేస్తుందంట. సో 12 మందితో కూడినటువంటి కమిటీలో చాలామంది ఇక్కడ జస్టిస్ బివి నాగరత్న కావచ్చు, అదనపు రిజిస్ట్రార్ ఇక్కడ సుఖ్దం ప్రీతి కావచ్చు, సీనియర్ న్యాయవాదులు మీనాక్షి అరోడా లాంటి వ్యక్తులు కూడా దీనిలో ఉన్నారంట. సో ఇంపార్టెంట్, ఎవరు దీనికి నేతృత్వం వహిస్తున్నారు అనేది గుర్తుంచుకోండి. సో హిమా కోహ్లీ. సో హిమా కోహ్లీ తెలంగాణ హైకోర్టుకు ఎన్నవ ప్రధాన న్యాయమూర్తిగా చేసింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. సో మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరు, సో ప్రజెంట్ ఎవరు ఉన్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయండి కింద. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఢిల్లీ రికార్డు ఉష్ణోగ్రతకు సెన్సార్ ఎర్రర్ కారణం కేంద్రం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనం రీసెంట్గా చూసాం కదా, ఢిల్లీలో 52.9 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైందని చెప్పేసి, అది తక్కువ అని చెప్పేసి చెప్తున్నారు. సెన్సార్ ప్రాబ్లం వల్ల ఒక 2 నుంచి 3 డిగ్రీలు అనేది ఎక్కువగా చూపించిందని చెప్పేసి చెప్తున్నారు. యాక్చువల్లీ ఇది 52.3 సారీ 9 అంటున్నారు కదా, ఒక 3 డిగ్రీస్ అనేటువంటి తక్కువనే ఉంటుంది, అది సెన్సార్ వల్ల ఈ ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు, అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ విషయం అయితే మెక్సికో పీఠం పైన తొలిసారి మహిళ అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ అండి. సో నేడే కీలక అధ్యక్ష ఎన్నికలు, ప్రధాన అభ్యర్థులు ఇద్దరు మహిళలే. సో ఇక్కడ కంపల్సరీ మహిళా అధ్యక్షురాలు రాబోతున్నారట మెక్సికోలో, ఎందుకంటే రెండు పార్టీల ప్రధాన పార్టీల యొక్క అభ్యర్థులు మహిళలే ఉన్నారన్నమాట అధ్యక్షులుగా. సో ఇక్కడ మనం చూసినట్టయితే మెక్సికో లాటిన్ అమెరికాలో రెండో అతిపెద్ద దేశం. సో పురుషాధిపత్య భావజాలానికి పెట్టింది పేరు. సో మహిళలపై హింస కావచ్చు, హత్య, యాసిడ్ దాడులు నిత్యకృత్యం అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మెక్సికోలో ఇదే అతిపెద్ద సమస్య కూడా అంట. సో అలాంటి దేశంలో తొలిసారి ఓ మహిళ అధ్యక్ష పదవి చేపట్టనున్నారు. ఆదివారం జరిగేటువంటి ఎన్నికల్లో అధ్యక్ష పదవితో పాటు 128 మంది సెనేటర్స్ కావచ్చు, 500 మంది కాంగ్రెస్ ప్రతినిధులతో పాటు దాదాపు 20,000 స్థానిక సంస్థల స్థానాలకు కూడా ఎన్నికలు జరుగుతున్నాయంట. సో ఇక్కడ రెండు ప్రధాన పార్టీలు, ఇక్కడ సంకీర్ణ పార్టీల తరఫున కూడా మహిళ దిగిందంట. అదేవిధంగా అండ్ ఏదైతే ప్రెసిడెంట్ అక్కడ పాలక పార్టీ ఉన్నది కదా, సో ఆ పార్టీ తరఫున మెరేనా అనేటువంటి మహిళ అధ్యక్షురాలుగా పోటీ చేస్తుంది. అండ్ అదేవిధంగా మరొక సంకీర్ణ ప్రభుత్వం తరఫున ఇక్కడ మనకు క్లాడియా షేన్బామ్ అనేటువంటి మహిళ పోటీ చేస్తున్నారు అనమాట. అంటే ఈసారి కంపల్సరీ అక్కడ ఒక మహిళ అధ్యక్ష పదవి చేపట్టబోతున్నట్లు ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ దక్షిణాఫ్రికాలో మండేలా పార్టీకి చుక్కెదురు అంటే ఇక్కడ జరగవచ్చు. సో దక్షిణాఫ్రికాలో నెల్సన్ మండేలా నాయకత్వాన జాతి వివక్ష అంతం చేసి 1994లో అధికారంలోకి వచ్చినటువంటి ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ తాజా ఎన్నికల్లో మెజార్టీ కోల్పోయినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీంతో పార్లమెంటుపై మనకు ఏదైతే ఈ పార్టీ ANC ఆధిపత్యానికి తెరపడింది. పోలైనటువంటి ఓట్లలో 99% లెక్కించగా ఈ ఏఎన్సీకి కేవలం 40% ఓట్లే లభించాయని తెలియంది. సో ఫలితాలు శనివారమే తేటతెల్లమైన వాటిని ఎన్నికల సంఘం అనేది ఇంకా అధికారికంగా ప్రకటించవలసి ఉందంట. సో 50% పైగా వస్తే అక్కడ అధికారం చేపట్టవచ్చు అనమాట. సో ఇప్పుడు మండేలా పార్టీ అనేటువంటి అక్కడ ఓడిపోయేటువంటి స్థితి కనబడుతున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ మనకు ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇవి మనకు రివిజన్లో భాగంగా నవతెలంగాణ న్యూస్ పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ప్రవాహ పోర్టల్ ప్రారంభించినటువంటి ఆర్బీఐ గుర్తుంచుకోండి. పోర్టల్ నేమ్ ఇచ్చేసి ఇది ఎవరు ప్రారంభించారు అంటారు, లేకుంటే ఇది దేనికి సంబంధించి అంటారు. సో ఆన్లైన్ రంగంలో తన సేవల్ని మరింత విస్తరించడానికి ఆర్బీఐ కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు ప్రారంభించింది. సో మే 28, 2024 ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ ఈ ప్రవాహ్ అనేటువంటి పోర్టల్ను రీటైల్ పెట్టుబడిదారులకు ప్రభుత్వ సెక్యూరిటీతో వ్యాపారం చేయడానికి మొబైల్ యాప్ కావచ్చు, అదేవిధంగా ఫిన్టెక్ రిపోజిటరీని ప్రారంభించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది ప్రవాహ్ పోర్టల్ అని దీన్ని నేమ్ పెట్టారు. సో రిజర్వ్ బ్యాంక్ నుండి మనకు ఏమైనా అధికార లైసెన్స్ కావచ్చు లేదా నియంత్రణ ఆమోదం పొందేందుకు వ్యక్తులకు ఇది సంస్థలకు సురక్షితంగా ఈ ప్లాట్ఫామ్ అనేటువంటిది ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నారు. సో ఇది గుర్తుంచుకోండి, ఆ పోర్టల్ నేమ్ గుర్తుంచుకుని దీనికి సంబంధించింది. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే మధ్యప్రదేశ్లో మనకు మొదటి గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ అనేటువంటి ఏర్పడబోతుంది, మనం చూసాం రీసెంట్గా. సో భారత ప్రభుత్వం అధికారిక సంస్థ అనేటువంటి గెయిల్ అనేటువంటి సంస్థ మనకు ఈ గెయిల్ ఇండియా తన మొట్టమొదటి గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ను మధ్యప్రదేశ్లో ఏర్పాటు చేయబోతుంది. మోస్ట్ ఇంపార్టెంట్ అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది, సో గుర్తుంచుకోండి.
ఇక్కడ చూసినట్లయితే సుల్తాన్ ఆల్ బజార్కి సెరావీక్ పురస్కారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇటీవల మనకు COP28 సదస్సుకి అధ్యక్షత వహించినటువంటి డాక్టర్ సుల్తాన్ ఆల్ బజార్కి S&P global సంస్థ మరియు సెరావీక్ సంయుక్తంగా ఏటా అందించేటువంటి ఈ సెరావీక్ నాయకత్వ పురస్కారాన్ని ఎంపిక చేసినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. సో అబుదాబిలో జరిగినటువంటి కాప్ సదస్సులో ప్రపంచ దేశాల మధ్య ఏకాభిప్రాయాన్ని సాధించడంలో అసాధారణ ప్రతిభను కనబరిచినందుకు గాను సో ఇతనికి ఈ అవార్డు ఇచ్చినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈసారి మనకి ఇక్కడ జరిగింది, దుబాయ్లో జరిగింది COP28 సదస్సు అనేది. నెక్స్ట్ కాప్ సదస్సు ఎక్కడ జరగబోతుందని మీరు కింద కామెంట్ చేయండి. ఈసారి మనం ఇది గ్రూప్ 1లో కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఈ సదస్సులో తీసుకున్న నిర్ణయాలను ఒకసారి మీరు కొంచెం డెప్త్గా చూడండి. గ్రూప్ 1 లెవెల్లో మనకు ఆ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ నిసార్ యుద్ధ నౌక నిర్మాణం పూర్తి అంటే చూడవచ్చు. సో భారత నౌకాదళం అమలు పదలోకి మరొక యుద్ధ నౌక వచ్చి చేరింది. దాదాపు 80% స్వదేశీ పరిజ్ఞానంతో నిర్మించినటువంటి నిసార్ యుద్ధ నౌక నిర్మాణం పూర్తయిందని సో ఆ యుద్ధ నౌక నిర్మాణ బాధ్యతలు చేపట్టినటువంటి హిందుస్థాన్ షిప్ యార్డ్ లిమిటెడ్ అనే సంస్థ ఇటీవల ప్రకటించడం జరిగింది అనమాట. ఇది మనకు ఏది హిందుస్థాన్ షిప్ యార్డ్ సంస్థ దీన్ని నిర్మించింది, అది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే 15 నుండి దక్షిణ భారత్ ఉత్సవం, ఇది మనం ఆల్రెడీ చూసాం. సో పర్యాటక రంగ అభివృద్ధికి అవసరమైనటువంటి పెట్టుబడులు ఆకర్షించేందుకు వీలుగా సో మనకు దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి దక్షిణ్ భారత్ ఉత్సవ్ 2024 పేరుతో మనకు ఈ నెల 15, 16 తేదీలో ప్రత్యేక సదస్సు అనేటువంటిది కర్ణాటక రాజధాని బెంగళూరులో జరగనుంది. ఇది కూడా మనం ఆల్రెడీ చూసాం. ఇక military gender advocate of the year award మనం నిన్న కూడా చూసాం, చాలా ఇంపార్టెంట్ ఇది. రాధికా సేన్ అనేటువంటి పర్సన్కు భారత ఆర్మీ జనరల్, సో మనకు ఈమెకు ఈసారి ఈ అవార్డు రావడం జరిగింది. ఇప్పటికి మనం 2 టైమ్స్ చూసాం. ఇంకా పపువా న్యూగినియాకు భారత్ విరాళం అంటూ చూడవచ్చు. సో ప్రకృతి విపత్తుల వల్ల తీవ్రంగా నష్టపోయినటువంటి పపువా న్యూగినియాకు భారత ఆర్థిక సహాయం ప్రకటించింది. సో అక్కడ విపత్తుల వల్ల ముఖ్యంగా కొండ చర్యలు విరిగిపడడం వల్ల 2000 మంది చనిపోవడం జరిగింది. సో ఆ నేపథ్యంలో భారత్ $1 మిలియన్ సహాయాన్ని పపువా న్యూగినియాకు భారత్ అందించడం జరిగిందనమాట. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మనం కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ఈరోజు నైట్ 12 o'clock వరకు మాత్రమే ఈ ఆఫర్స్ అందుబాటులో ఉంటాయి. దానిలో ముఖ్యంగా ఈ గ్రూప్ 1కి సంబంధించినటువంటి 5 మెగా గ్రాండ్ టెస్ట్ అనేటువంటి 150 క్వశ్చన్స్తో ఉంటాయి ఒక్కొక్క టెస్ట్. సో దీనికి సంబంధించి మీరు టెస్ట్ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని మీరు OMR sheet తీసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు TSPSCలో OMR sheet ఇచ్చారు, దాన్ని మీరు కూడా ప్రింట్ తీసుకొని మీరు ప్రతిరోజు ఒక్కొక్క టెస్ట్ రాసుకోవచ్చు. సో ఈరోజు ఫస్ట్ టెస్ట్ అనేటువంటి మేము ఓపెన్ చేసాం, రేపు సెకండ్ టెస్ట్, అట్లా 2-3 డేస్లోనే ఇంకొక 2 డేస్లోనే మిగతా 5 టెస్ట్ అనేవి మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. అక్కడ టెస్ట్ ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి, కాకపోతే మేము దానికి ఒక టైం పెట్టాం, ఆ టైంలోనే అది ఓపెన్ అవుతుంది. తర్వాత కూడా ఆ టైం అయిపోయిన తర్వాత మీరు ఎప్పుడైనా కూడా రాసుకోవచ్చు అనమాట. సో 49 రూపీస్కి అందిస్తున్నాం. చాలామంది ఏంటంటే ఓన్లీ గ్రాండ్ టెస్ట్లే ఇవ్వండి సార్ అని చెప్పేసి అడిగారు, అందుకనే మనం ఈ టెస్ట్లు అందించడం జరుగుతుంది. మనం గ్రూప్ 1 సంబంధించి 250 రూపీస్ తోటి ఫుల్ టెస్ట్ కండక్ట్ చేస్తాం. సో అది తీసుకున్న వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు, దానిలో కూడా ఇవే క్వశ్చన్స్ ఉంటాయి, కొన్ని చేంజెస్ చేసి మనం ఈ గ్రాండ్ టెస్ట్ అనేది తీసుకురావడం జరిగింది. సో 6 నెలల కరెంట్ అఫైర్స్ PDF 99 rupees ఉండేది, ఇప్పుడు 79 రూపీస్కి అందిస్తున్నాం. గ్రూప్ 2 టెస్ట్ సిరీస్ 299 ఉండేది 250కి అందిస్తున్నాం. ఉద్యమ చరిత్ర ఫుల్ కోర్సు 69 రూపీస్కి అందించడం జరుగుతుంది. అండ్ ఉద్యమ చరిత్ర 10 గ్రాండ్ టెస్ట్లు 99కి అందిస్తున్నాం. ఒకటే రోజు ఆఫర్ ఉంటుంది కనుక అభ్యర్థులు వీటిని ఉపయోగించుకోండి. Thanks for watching. Thank you.